మంచోళ్ళ కోసం నాలుగు మంచి మాటలు చెప్పాలని మనస్ఫూర్తిగా మేము ముందుకు వచ్చాను. ఎవరైతే నీతి నిజాతిగా బతుకుతున్నారో, ఎవరైతే మమ్మల్ని తొక్కేస్తున్నారో, మమ్మల్ని బతకనిస్తలేరు, మమ్మల్ని ఎదగనిస్తలేరు, తోడబుట్టిన అన్నలే ఇట చేస్తున్నారు, తోడబుట్టిన అక్కలే అట చేస్తున్నారు అంటే వాళ్ళ కోసం మీరు కుంగిపోయే అవసరమే లేదు. నేను ఒకటే మాట చెప్తున్నా బ్రో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతురో, మిమ్మల్ని ఎవరు నమ్ముతారో, మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారంటే అవి దేవుడిచ్చే బ్లెస్సింగ్స్, మన అమ్మ నాన్న ఇచ్చే బ్లెస్సింగ్స్ అనుకోవాలి. మనకు జీవితాన్ని నేర్పించేది వాళ్ళే. మన అనుకునే వాళ్ళు ఎప్పుడు మోసం చేస్తారో అప్పుడే మనం జీవితం నేర్చుకోవాలి దాన్ని బట్టి, ఓకేనా? ఎందుకంటే ఎన్నిగానో ఎందుకు చెప్తున్నానంటే నా విషయంలో కూడా జరుగుతున్నాయి ఆస్తి గొడవలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. నిజంగా కొంతమంది ఉన్నారు, ఆస్తి కోసము కన్న తండ్రిని వదిలేస్తారు, అదే ఆస్తి కోసము తోడబుట్టిన అన్నదమ్ములను వదిలేస్తారు, అదే ఆస్తి కోసము బతికుండగానే గుండెపోటు వచ్చి చచ్చిపోయేలాగా ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మెంటల్ ఎక్కి వాడు ఇంక ఏం చేయాలో అర్థం కాక అలా చచ్చిపోవాలి. ఇంకా ఆలోచించి ఆలోచించి తిక్కలోడు అంటారు, ఏదేదో పెట్టి అనేస్తారు. కానీ వాడు నీతి నిజాతిగా ఉన్నాడు కాబట్టి తట్టుకొని నిలబడుతున్నాడు. నిజం చెప్పాలంటే ఇలా లెక్క మోసాలు చేయాలంటే మంచోడు కూడా చెయ్యొచ్చు, కానీ చెయ్యడు. ఎందుకంటే మంచోడు అని ఊరికనే అనరు. ఆ మంచి పేరు కాపాడుకోవాలంటే కొన్ని సంవత్సరాలు కష్టపడాలి, చెడ్డ పేరు కావాలంటే ఒక నిమిషం చాలు. కాబట్టి మంచోడు ఎప్పుడు తప్పు చేయాలని ఆలోచించాడు. ఒకవేళ ఆలోచనలు వచ్చినా వాడు చాలా ఓపిక పడతాడు. ఎంత ఓపిక అంటే ప్రాణాలను ఇచ్చేంత ఓపిక పడతాడు, కానీ ప్రాణాలు తీసేంత చెయ్యడు. కానీ ఎదుటి మనసు అట్లా రెచ్చగొడతారు, ప్రాణాలు తీసేలాగా, ప్రాణాలు చంపేలాగా. నిజంగా ఆ మనిషికి డిప్రెషన్లు అయ్యి మెంటల్ ఎక్కి ఒక ఈరోజు ఒక దొంగ ఎందుకు అవుతున్నాడు, ఒక రౌడీ ఎందుకు అవుతున్నాడు, ఈ గొడవలు, ఈ తగాదులు ఈ ఎందుకు అవుతున్నాయి ఇవన్నీ అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్లనే. నిజం చెప్తున్నా, డబ్బుని చూస్తున్నారు కానీ మనిషిని చూస్తలేరు, మనసుని చూస్తలేరు. మనిషి విలువ అనేది లేకుండా అయిపోయింది. ఎంతసేపు ఉన్నా నా ఫ్యామిలీ బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లం పిల్లలు బాగుండాలి, నా మొగుడు బాగుండాలి, నా పిల్లం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఇదే చూస్తారు అన్నదమ్ములే. కానీ అరే వాడు నా తల్లికి పుట్టాడు కదా, నా తమ్ముడు కదా అని చెప్పి ఒక్కరు కూడా ఆలోచిస్తలేరు. ఎంతసేపున్నా వాడి మనసు బాధ పెట్టాలి, నీతి నిజాయితీగా ఉన్నాం కదా, ఏదైనా మనసు బాధపడే మాటలు అన్ని చెవులు బాగా తగిలిచ్చామనుకో అప్పుడు వాడికి మైండ్కి ఎక్కుతాయి. మైండ్కి ఎక్కి ఆలోచించి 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 పిచ్చి కుక్కలాగా వాడు ప్రతి ఊరు తిరుగుతుండాలి, ప్రతి దగ్గర తిరుగుతుండాలి. ఇంకా వాడు అసలు ఫ్యామిలీని చూస్తేనే వాడి కోపం వచ్చేస్తుంటుంది. అలా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆస్తి కావాలి, బంధుత్వాలు అవసరం లేదు, ప్రేమలు అవసరం లేదు. మనం చచ్చిపోయినా పర్లేదు, ఏ అన్నదమ్ముడు వద్దు, ఏ అక్క వద్దు, ఏ చెల్లి వద్దు, ఏ అన్న నాన్న ఎవ్వడు వద్దు, ఎవరు అవసరం లేదు. వాళ్ళకి ఆస్తి కావాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక పెళ్ళి అయింది, వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలకు వాళ్ళకి అవసరం. కానీ కన్న తండ్రిని మాత్రం చంపేద్దాం, తోడబుట్టిన అన్నదమ్ముల్ని చంపేద్దాం, తోడబుట్టిన చెల్లెని చంపేద్దాం.
ఇది మాత్రం పక్కా డిసైడ్ చేసుకోరు. కానీ అంత ఈజీ కాదు ఇది. ఎందుకంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అంటారు, కానీ ఆ దేవుడు అని నిజంగా ఉంటే ప్రతి ఒక్కడికి మంచోడికి న్యాయమే జరుగుతుంది. ఒకరి ఆస్తి కొట్టేసి తెలివిగా క్రిమినల్ మైండ్గా ఆలోచించి హుషారుగా నాకే తెలివి ఉంది, నేనే తెలియకల్లో, నీకు ఎవరు నన్ను ఏం చేయలేరు, నాకు పవర్ ఉంది బలం ఉంది అనుకుని ఎగేసుకుంటా తెగలబడితే తర్వాత ఏమవుతుంది? ఇంతే అవుతుంది. వాడికి మెంటల్ ఎక్కితే ఏమవుతుంది? లైఫ్ వ్యర్థి అనిపించినప్పుడు ఇంకా కొట్టాలి తిట్టాలి, ఇంకా అప్పుడేమైతే గొడవలు, అన్న సొంత సొంత అన్నదమ్ములు కొట్టుకోవాల్సి వస్తుంది, లేనిపోని పగలు పెరుగుతుంటాయి. తర్వాత లాస్ట్కి వాడబోతాడు ఈడబోతాడు, అట్లా అయిపోతుంది. ఎందుకు ఒక ఆస్తి కోసము బంధుత్వాలు ఎందుకు పోగొట్టుకోవాలి, ప్రాణాలు ఎందుకు తీసుకోవాలి? కూర్చొని మంచిగా మాట్లాడి కాంప్రమైజ్ చేసుకొని ఏదో కలిసిమెలిసి ఉండాలి. సరే నీకు అంత ఆశ ఉంటే ఆస్తి మీద ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకో అని చెప్పి మాట్లాడాలి. కానీ ఇవి లేవు. మనం ఎంత కాంప్రమైజ్ చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు కాంప్రమైజ్ లేదు, వాళ్ళ కాంప్రమైజ్ అవ్వాలనే ఆలోచన లేదు. ఎంత చేయకుండా బాధ పెట్టాలి, తిట్టాలి, ఊర్లోకి రాకుండా చేయాలి, మా కళ్ళ ముందు లేకుండా చేయాలి. ఇది ఏము ఏం బతుకులు ఇవి బతుకులు అంటున్నా. ఇవే నా బతుకులు అంటే. బ్రతకడం అంటే అది కాదు. బ్రతకడం అంటే నలుగురు ఉన్నా సరే ఫ్యామిలీతో గడపాలి, తోడబుట్టిన అన్నదమ్ములు కలిసి ఉండాలి, అందరం కలిసిమెలిసి సంతోషంగా నడుస్తేనే అది జీవితం, అది లైఫ్. నువ్వు చచ్చిపోయినప్పుడు నీ ఆస్తిని తీసుకోపోవు, నువ్వు చచ్చిపోయినప్పుడు నువ్వు అదే భూమిలో పండబెట్టరు నిన్ను, ఏమన్నా ఊరు బయట పోయి తీసుకొని పండబెడతారు. అది తెలుసుకోరు ముందు. అర్థమవుతుందా? నా విషయంలో నన్ను కాదు, చాలామంది విషయాలలో చూస్తున్నాను నేను. ప్రతి ఒక్కరికి ఉన్నాయి అన్నదమ్ముల ప్రాబ్లమ్స్, ఆస్తి గొడవలు ఉన్నాయి. కానీ కూర్చొని కాంప్రమైజ్ చేసుకొని మాట్లాడుకుంటేనే ఏదైనా సాల్వ్ అవుతుంది. ఇది కాకుండా మనిషిని మనిషి మాట్లాడి మాట మీద మాట మాట మీద మాట రెచ్చగొడితే ఏమవుతుంది? మైండ్ ఖరాబ్ అయిందంటే మాత్రం ఇక ఏమైతుందో తెలియదు తర్వాత సంగతి అది. కానీ అట్లా అని చెప్పేసి నేను ఏమంటున్నానంటే ఒక జీవితం నాశనం చేయకూడదు చేతులారా. ఒకరు బతుకు తొక్కేటప్పుడు మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా ఒక లైఫ్ అనేది ఉంటుంది, ఆలోచించండి దయచేసి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా కానీ అక్కైనా కానీ అన్నైనా కానీ తమ్ముడైనా కానీ ఎవరైనా కానీ కానీ న్యాయంగా చేయరు, న్యాయంగా బతుకురి. దమ్ముంటే నీకు అంత రోషం ఉంటే నువ్వు సంపాదించు, నువ్వు చెమట చిందించి సంపాదించి నీ ఆస్తి అని చెప్పుకో. అంతేగాని నా తండ్రి ఆస్తిని గుంజుకొని నా తండ్రి నా తండ్రిని దూరం చేసి, నన్ను దూరం చేసి, నా చెల్లిని దూరం చేసి, మా పెద్దన్నను దూరం చేసి ఇట్లా చెయ్యాలని మనసులో అనుకుంటే అది జీవితమే కాదు, అది బతుకే కాదు. నాకు తెలిసిన వ్యక్తి అవసరమైతే మేము వదిలేస్తాం, ఆస్తి కూడా మాకు అవసరం లేదు. ఆ ప్రేమనే లేనప్పుడు మాకు ఆస్తులతో అవసరం లేదు, ఈ గొడవలే అవసరం లేదు. అర్థమైందా? కానీ ఒక మనిషికి నిద్ర లేకుండా, తిండి లేకుండా, టయానికి పని చేసుకోలేకుండా ఒక మైండ్ నిజంగా ఎంత ఖరాబ్ చేస్తున్నారంటే దారుణంగా ఖరాబ్ చేస్తున్నారు. అది ఖరాబ్ అయ్యి అయిపోయి వాడని చచ్చిపోవాలి, లేకపోతే వాడు రౌడీగానే మారాలి, లేకపోతే వాడు దొంగన కావాలా మీరు చేసే చేతలకి. అర్థమైందా? దయచేసి ఆలోచించండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు. ఒక ఒకరి జీవితం నాశనం చేసేటప్పుడు మీ పిల్లలు ఉన్నారని ఆలోచించి ఐదేళ్లతో అన్నం తింటారు కడుపు నిండా. అన్నం తినే ముందు ఆలోచించండి ఒకసారి.
బయట ఏమంటారుగా, మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని నటించడం అది కాదు జీవితం. ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి నాలాగా ఇట్లా, అర్థమైందా? ప్రపంచం మొత్తం వినేలాగా మాట్లాడుతున్నా, ప్రపంచం మొత్తం చూసేలాగా మాట్లాడుతున్నా. మీకు దమ్ముంటే పెట్టుర్రి నీతి నిజాయితీగా బతికేటోళ్ళు అయితే. మీకు ఆ దమ్ము రాదు, ఆ ధైర్యం రాదు. ఎందుకంటే నీతి నిజాయితీలో ఉంటుంది ఆ ధైర్యం, ఆ పవరు, ఆ పౌరుషం. అర్థమైందా? మీరు వంద మంది కలిసి వచ్చిన శత్రువులు నీతి నిజాయితీగా బతికేటోడు ఒక్కడు చాలు. ఒక్కడు వంద మంది సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉన్న మగాడు ఆడే ఆడే అవుతాడు. ఎందుకంటే నీతి నిజాయితీగా ఉన్నోడికి పక్క దేవుడి సపోర్ట్ ఉంటుంది. ప్రజల సపోర్ట్ ఇవ్వకపోవచ్చు, మీరందరు ఇవ్వకపోవచ్చు, కానీ దేవుడు అనేవాడు పక్క సపోర్ట్ చేస్తాడు ఆ టయాన. ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది. నా జీవితం నాశనమైనా పర్లేదు, కానీ నా అనుకునే వాళ్ళు నా వాళ్ళైతే ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళ జీవితాన్ని సక్సెస్ చేస్తా. నా ఆస్తి నాకు ఇవ్వకపోయినా పర్లేదు, నా కన్న తండ్రి నా ఆస్తి, కన్న తండ్రి నా చెల్లె నా ఆస్తి, నా పెద్దన్నయ్య నా ఆస్తి, వాళ్ళకు ఆస్తి రావాలా. ఎందుకంటే వాళ్ళ ఆస్తిని మీరు గుంజుకొని తినేంత హక్కు మీకు లేదు. అది నా కన్న తండ్రి పేరు మీద ఉంది, నా కన్న తండ్రి ఆస్తి, నా తాత ఆస్తి. ఆ ఆస్తుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదే లేదు. ఇలాంటి వాళ్ళకి నీతి నిజాయితీగా అందరితో ప్రేమతో మాట్లాడి కలిసి మెలిసి ఉంటేనే ఈ ఆస్తి మీకు హక్కు ఉంటుంది, మీకు ఇస్తారు వాటా. లేకపోతే ఆ వాటా కూడా రాకుండా చేస్తాను నేను, అది మాత్రం పక్కా చెప్తున్నా. ఎందుకంటే మీరు ఇంతమంది ప్రాణాలు తీయాలని మీరు మైండ్లో పెట్టుకోరు, కానీ మేము మాత్రం అలా పెట్టుకోలేదు. ఇంకా మేము పోరాడుతూనే ఉన్నాం నీతి నిజాయితీ కోసం. ఇప్పటికి కూడా మీరు కావాలని చెప్పేసి మేము అడుగుతున్నాం, మాట వినట్లేదు. వినకపోతే అది మీ ఇష్టం. ఇక తర్వాత దేవుడే ఉన్నాడు, తర్వాత కోటే ఉంది, ఏది న్యాయం ఇస్తుంది అనేది తర్వాత మీరే చూస్తారు. ఓకేనా?